హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేనైతే పొంగనాలు చేయబోతున్నాను అనమాట. ఈమె చూడండి అట్టిగా నిద్రపోతున్నట్టు యాక్టింగ్ చేస్తుంది. హాయ్ చెప్పు, నువ్వు చెప్పవా? అట్టిగానే మొత్తం అయితే మబ్బు మబ్బు అయి ఉన్నదనమాట. ఇప్పటివరకు ఎండ కొట్టింది కానీ మబ్బు మబ్బు అయి ఉన్నది. మొత్తం అయితే ప్రిపేర్ చేసేసాను చేయడానికి. ఇది ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే వేయలేదన్నమాట, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, వాళ్ళకి పచ్చిమిర్చి తగిలితే తినరనమాట. టమాటా కర్రీ అయితే చేశాను. ఇదైతే అన్నం. మా ఆయన అయితే ఆల్రెడీ తినేసిండు, మా అమ్మ అయితే పంపించింది పప్పు. ఇది మా ఆయన నవ్వుతున్నాడు, పప్పు లేకపోతే ఏం పంపిస్తారు.
స్పెషల్ అంటే ఇదేంది?
ఇది తొక్కు,
ఏంటో గమ్మత్తున్నది.
నువ్వుల తొక్కేమో
ఏమో పెట్టది.
ఈమెకు తెలుసు. ఇది తినచ్చినవి. పో డాడీ దగ్గర పో, నీకు చేసి ఇస్తా పో.
దా
ఎప్పుడే దోశలు కాక ఇలా ఒక్కొక్కసారి చేస్తే మంచిగా అనిపిస్తుంది. మా ఆయనకైతే అంత తినబుద్ధి కాదనమాట. ఇవి నేనే తింటా, నేను మా పిల్లలు తింటారు. ఇదేది స్టార్టర్
దా దా రా.
రానట్టు కొద్దిసేపు ఇక రాదు. క్యారెట్ తీసుకురాలి కదా నిన్న, క్యారెట్ పొంగనాలు అయితే వేసేసాను. వన్ సైడ్ అయితే కాల్ చేశాను, ఇక వన్ సైడ్ అయితే తిప్పుకున్నా. ఈమెమో ఇక తింటానని నన్ను స్పూన్ ఎట్టు ఒక్క స్పూన్ లేదు ఇంట్లో, నిజమే తెలుసా అసలు.
స్పూన్ లేదా?
ఒకటో రెండో ఉన్నాయి అంతే. డజన్ స్పూన్లు కొని తెచ్చిన, మళ్ళీ పాప స్కూల్ స్టార్ట్ అయినప్పుడు కొని తెస్తా. ఆమె రోజు ఒకటి తీసుకెళ్తుందా. అది ఉండే నూడిల్స్ తింటారు కదా, అది ఉండే. తులేనా ఇదే అమ్మా అమ్మలే తినమ్మా అంటే నాకు ఇయ్యి అన్నట్టు, మాకు ఇయ్యవు అన్నట్టు మా భాషలో.
వద్దు నీకు.
నువ్వు తిన్నావట కదా ఆల్రెడీ,
ఇదిగో. ఏం తీసుకొచ్చిన బేట అది?
ఏం తీసుకొచ్చింది అది? ఎందుకు ఎక్కడ ఉండే ఇది ఎందుకు తీసుకొచ్చింది? అది
వద్దది.
వేడి వేడిగా తింటే బాగుంటాయి.
ఎవరి నీకా?
నీకు లేదు. మా ఆయన వల్ల మామయ్య అయితే ఇదిగోండి ఇది తీసుకొచ్చిండు మామిడికాయలు. వాళ్ళ ఇంట్లో పెద్ద చెట్టే ఉన్నది, 2-3 చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద తీసుకొచ్చిండు. ఈ పండగ పండుతాయా చిన్న
అనుకుంటే
గింజ అయింది చూసి, అయ్యో సౌండ్ వస్తుంది చూసిన. నీకు వినబడదు ఫ్రెండ్స్, నాకైతే వినబడుతుంది. స్మెల్ అయితే మంచిగా ఉంది.
పండుతాయి అంటే ఇట్లా పడుకునుడు కాదు. నా యాక్టింగ్కి ఈమె ఓవర్ యాక్టింగ్, ఓవర్ యాక్టింగ్. పెద్ద పెద్ద ఉంది. తీయటియో మరి పుల్లటియో. రెండు చెట్లు ఉన్నాయి వాళ్ళ ఇంటికాడ అయితే, పెరట్లో పెద్ద పెరటే ఉంది. అయితే ఇవి ఒక చెట్టు ఏమో పుల్లది, ఒక చెట్టు ఏమో తీయటిది. ఇవేవో బాబాయిని అడిగి తెలుసుకొని తినాలా ఒకటైనా. తర్వాత ఇగో
ఏమిటి కారాలా?
ఎందుకు అట్లా అంటావు? ఏ సీజన్లో వెళ్తే ఆ సీజన్లో తినాలా, మంచిగా ఉంటుంది తెలుసా.
తిన్నా.
పొంగనాలు అయితే అయినాయి, మేమైతే తింటున్నాం. చిన్నది తీసుకున్నది.
నువ్వు తింటావా?
టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది టమాటా చట్నీతోటి. ఒకసారి తిని చూడు. మా ఆయన ఎట్లా ఎట్లా అంటాను, తినా ఒకటి.
ఎట్లుంది మేడం?
సూపర్ ఉంది తెలుసా. మా ఆయన అట్టిగా తేల్చి చెప్తాను అంటాడు నన్ను. టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. పుల్ల పుల్లగా, చట్నీ అయితే మంచి కారంగా ఉంది.
తింటావా ఒకటి? టమాటా మంచిదా మేడా?
ఏదో వంక తీస్తాడు మా ఆయన. కూసో అట చూడు, మంచిగా కూసో అంటాను.
కూర్చోవాలి,
ఇవన్నీ బుద్ధులే. చట్నీ
చిన్నగా వేయాలా?
ఏదో ఒక వంక తీయని నీకు ఎట్లా కానీ మంచిగా లేదా? సూపర్ ఉంది. అది మంచిగా ఉంది. చట్నీ కూడా మంచిగా ఉంది. ఎట్లా అట
నువ్వు తింటావా?
తిన్నాం.
చాలు. బా,
వీళ్ళ ప్రేమ తగ్గేదే కాదు.
అన్నీ కూడా తింటావా? అన్న చేసుకో, నేను తీసుకొస్తా.
పెట్టు తిను. తిను కొంచెం కొంచెం అద్దా. అమ్మమ్మ ఏం చేస్తుండే?
నైట్ అయితే అయిపోయింది. ఇదిగోండి చికెన్ కర్రీ అయితే వండుతున్నాను అనమాట. పొద్దుల్లా చుట్టాలు వచ్చి ఉండే, అందుకోసమే వీడియో అయితే తీయడం వీలు కాలేదండి. మా ఆయన వాళ్ళ తాత వాళ్ళ తమ్ముడేనా? తమ్ముడే కదా. వాళ్ళ ఇంట్లో అయితే కొంచెం దూరపు చుట్టాలన్నమాట. వాళ్ళ ఇంట్లో అయితే పోచమ్మది ఉండే, అందుకోసమే పొద్దుల చుట్టాలు వచ్చి ఉండే అనమాట. అందు వీడియో అయితే షూట్ చేయలేదు ఎక్కువ, పొద్దున్న చేసింది కొంచెం. ఇప్పుడైతే చికెన్ కర్రీ వండేసాను. మా ఆయన అయితే ఆల్రెడీ అటు పోయి వచ్చిండు. ఇది ఫస్ట్ టైం అయితే, ఫస్ట్ టైం కాదు, మా ఆయన నా దగ్గరుండి చేపిస్తాడు. కానీ ఈరోజు మా ఆయన లేకుండానే నేనే చేసేసిన. మా ఆయన తీసుకొచ్చి ఇచ్చిండు. టేస్ట్ ఎట్లా ఉంటుందో, ఆల్మోస్ట్ బాగానే ఉంటుంది, కానీ మా ఆయన చేసినంత అయితే బాగుండదు. ఇగో చూడండి, ఇగో పెన్నంతా గీకింది ఇక నా మీద.
ఏం రాసిన పెట్టు?
ఏ ఆట ఏ ఆట ఏ రాసిందట. అద్దు ఇది అట్లా చేయొద్దు. నువ్వు భోజనాలకు పోయినావా, తిన్నావా అంటే మంచిగా లేకుంటే నేను తినలేదని చెప్తాంది కదా. చైత్ర పాప అయితే పోలేదు, నేను కూడా పోలేదన్నమాట. మా ఇద్దరి కోసం ఇక మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చిండు. అన్నం అయితే ఆల్రెడీ వండేసిన. చెప్పు నువ్వు. అస్సలు వింటలేదు ఈమె. అమ్మ వాళ్ళ ఇంటికి పోతావా? ఫుల్ మా అబ్బాయి ఉంది, ఉరుములు మెరుపులు మెరుస్తున్నాయి, మీకు చూపెడతారండి. ఇప్పుడు మెరువై ఇప్పటివరకు బాగా గాలి కూడా వస్తుంది, వస్తున్నారు కదా. వాతావరణం మొత్తం చల్లగా ఉంది, మంచిగా బయట పడుకుంటే సూపర్ నిద్ర వస్తుంది. వంకాయ చెట్టు మొత్తం ఎడ్లు తినేసింది, మళ్ళా మంచిగా అయింది. ఇప్పుడు
చూడు,
పువ్వులు వస్తున్నాయి ఇప్పుడు, కానీ మళ్ళీ కోతులు బతకనిస్తాయి లేదో.
ఫుల్ అబ్బాయి ఉన్నది,
మా అబ్బాయి అయితే ఫుల్ ఒక్క చుక్క కూడా, ఒక్క స్టార్ కూడా వెళ్ళలేదు. చూస్తారు కదా బయట వాతావరణం.
ఉరుముతుంది, వర్షం వస్తుంది, ఆటోలు గీటోలు అన్నీ పోతున్నాయి. దాన్ని తెంపకు పెట్టా
అయ్యో చూసినావా ఎట్లా ఉరుముతుంది, అటు ఉరుముతుంది గడగడ గడ గడగడ అని సౌండ్ వస్తలేదు, కానీ ఉరుములు అయితే ఫుల్ ఉరుముతుంది.
ఏంటి వర్షం వస్తుంది ఖచ్చితంగా. చల్లగా అయిపోయింది మొత్తం అయితే, పొద్దుల వేడైంది, ఇప్పుడేమో చల్లగా అయింది.
ఈరోజు వర్షం వస్తుందేమో ఖచ్చితంగా. నువ్వు జరిగి ఏమీ అస్సలు వింటలేదు. మా చైత్ర పాప అయితే అక్కడ పడుకొని ఉన్నది, ఆకలి అవుతుంది అంటుంది. ఈమెను వాళ్ళ డాడీ తోటి పొమ్మంటే నేను పోను అనింది. నువ్వు పోయినావు కదా,
ఏమేమి చేసింది మొత్తం ఆడుకొని అది ఇది చేసి
మొత్తం అంగడి అంగడి చేసేసారు. ఎవరు చేసిండ్రు అంగడి?
ఇదంతా ఎవడు తీసిన బేటా?
నేను
ఒప్పుకుంటుంది నిజాయితీగా. అప్పుడు మామిడికాయ కట్ చేసి ఇమ్మన్నది.
చూపెట్టు.
ఏమో దాక్కోదాట
ఏం వేసిందా? ఏం రాసింది?
ఏం రాసింది పెన్ను పట్టుకున్నా. అరే అరే
అరే అరే అరే,
చూపెట్టు. స్కూల్కి పోతావా నువ్వు?
నీది కాదు అక్క, ఇది అక్కది.
అక్కది ఇది ఆమె రాసి నువ్వు
అక్క ఇది నీది, నీదే అక్క చూడు.
ఏడో గీకిందట,
ఇదా ఇదా అక్క చూడు, 19 ఎట్లా వచ్చిన వాడికి చూడు. 20కి 19 వచ్చినాయి, ఇక 20కి 18 వచ్చినాయి, 25కి 23 23 ఆఫ్ వచ్చినాయి.
ఏడనో రాసిందట చూపెడుతుంది ఆగవే. ఆగు నువ్వు
నువ్వు రాయలే, నీకేం రావు. అది నీది కాదు అక్కది.
స్కూల్కి పోతాడా?
అది
ఆమె రాసింది చూపెడుతుంది ఆగు.
నేను రాసింది అక్క రాసింది మొత్తం.
తిరిగేస్తాంది.
ఇక 19 20కి నీ లెక్క. బడి పోతావా నువ్వు?
అయ్యో పెద్ద కప్ప,
కప్పలు అన్నిటికీ పునరావాసం మా ఇల్లు.
కప్పలు 2-3 ఉన్నాయి, అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. నైట్ టైంలో మొత్తుకుంటాయి ఒక్కొక్కసారి. మొత్తుకుంటాయంటే మొత్తుకుంటాను.
వర్షం వస్తాడ మొత్తుకుంటా
అయ్యో అటు వెళ్తుంది, కొంచెం పెద్దగానే ఉంది.
అంటే మొత్తుకుంటా.
ఏడున్న
ఏడా పోయిందా? మీరు అన్నం తిన్నాం ఇక. తిన్నావా? తిన్నావా? తింటావా? తిన్నావా? నాకు
వర్షం వస్తుంది ఈరోజు గ్యారంటీ. బాగానే మొత్తుకుంటుంది. ఏమి మూతి చూడు, కూ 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 అని ఎట్లా అంటుంది.
కప్ప కప్ప
అటు చూడు, డాడీకి చెప్పు ఎట్లా అంటుంది. కటింగ్ చేద్దామంటే అస్సలు ఇంటలేదు ఫ్రెండ్. నాకు కటింగ్ వద్దు, అక్కలేక జుట్లు పెట్టాలట. స్కూల్కి పోతావా అంటే పోతా అంట. స్కూల్కి పోతావా అక్కతోటి? బడికి ఏడవడానికి కుదరది అక్కడ.
పోతావా?
అని ఏడి
అన్నం బెటర్. ఒకటేసారి 2 సార్లు 3 సార్లు పెడతారు, 2 సార్లు పెడతారు.
పొద్దున తినిపోడు, మధ్యాహ్నం తినుడు అంతే.
పొద్దున తిరిగి పోతావా?
ఇంట్లో ఉంటే కొంచెం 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 తింటూ ఉంటుంది. ఒక 4-5 సార్లు తింటుంది కొంచెం కొంచెం.
అద్దు బేట చింపకు అక్క ఉండని.
తొందరగా తినాలి.
అయ్యో ఇలా స్కూల్ అట మా చైత్ర బాబాది స్కూల్ అట. ఇది ఫ్లాగ్ ఎగరేస్తాడు, రాసింది మళ్ళీ స్కూల్ అని. ఈ మొత్తం కిటికీలట, డోర్స్ అట, రూమ్స్ ఉంటాయట లోపల. ఇది ఎవరిది?
నాది.
దీంట్లో మొత్తం ఒడగొట్టిండు.
చైత్ర పాప బర్త్డేకి నేను పుట్టి ఉండేనా, మా అన్నయ్య గిఫ్ట్ ఇచ్చిండు.
లేకు
ఇవి పుట్టి ఉండే, చిన్నగా ఉండే, ఒక నెల పాప ఉండే ఈమె. బర్త్డేకి మా అన్నయ్య గిఫ్ట్స్ ఇచ్చిండు. పెన్ను మొత్తం గీకేసింది. నువ్వు చదువుకుంటావా?
నా అన్నం తినిపోండి పో.
పా, నువ్వు తినవా కొంచెం కూడా?
చైతు బా, నేను తినచ్చు.
ఎవరు వేసిండ్రు అది? ఎవరు వేసిండ్రు? నువ్వు? కూర అయితే ఉడికిందిగా, మా ఆయన అయితే తిన అంటున్నాడు, మేమైతే తినేస్తున్నాం. కృతిక పాప కూడా మాతో పాటే కూర్చున్నది. జరుగు, వేడిగా ఉన్నది జరుగు.
చేయబేడా కొద్ది కొద్దిగా ఆమె కొద్ది తినదా
సరిపోతుందా?
తర్వాత తినబేటా ఇస్తుంది మమ్మీ వస్తుంది.
తిన్నదా? వేడిగా ఉన్నది, వేడిగా ఉన్నది, ఆగు. నువ్వు చెప్పు ఏమైనా చేయనా మాట
ఆగు బేటా,
అంటాను.
వంట వస్తుంది.
కూర అయితే చూడడానికి మంచిగా ఉన్నది, టేస్ట్ ఎట్లా ఉన్నది? ఆగవు.
చేతి కొద్దిగా అయ్యే
నాకు అది అది కాదు, అది ఇది.
ఇదా? ఏది చెప్పు. ఇదా? ఇదా? ఇదిగోండి. నీకు ఏది
ఏది బేటా?
పులుసు.
ఇస్తా ఇస్తా.
బేటా ఏ
ముట్టుకుంటాను. గ్లాస్
అక్క దగ్గర తీస్తలే, బొక్క ఏమంటుంది ఒకటి. నీకు రెండు ఇచ్చిన కదా, ఈమె ఒకటి ఇస్తా.
ఒకటి చెల్లికి ఇచ్చి
ఇగో సరేనా? ఇగో తినేసి వేసి
పులుసు బేట కొద్ది చేసినా తిన్నావా?
నిమ్మకాయ తీసుకురాలే. కలిపియాలనా? యాక్టింగ్ ఎక్కువ ఉన్నది. కలిపియాలనా?
కలపేట కలపని అంటే అన్నం తినకు, డాక్టర్ ఏమన్నా నేను
ఉట్టి అన్నం తినవు, మొత్తం పారబోతాను అన్నం మొత్తం. ఇట్లా చేయొద్దు. జుట్టు ఎందుకు తీసినావు? ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అన్నట్టున్నది. నమిలి తిను.
అంటే ఏది బేటా?
బాగుంది కర్రీ,
కారం ఉందా? కారం ఉందా చేయదు?
వేడిగా ఉన్నది కదా, లైట్గా.
నేను
ఒక్క ముద్ద కూడా తినవా?
తినవాలి.
మా ఆయన అంటుంది ఘటకనం అంటే అన్నం తిను డాడీ అంట. అను నువ్వు అను.
మమ్మీ.
కరెంట్ అయితే పోయింది, బరాబర్ అన్నం తినే టైంకే పోతుంది. మా అబ్బాయి ఉన్నది కదా బాగా, ఇక పోయింది. వర్షం వస్తుంది. మా ఆయన అయితే బరాబర్ ఎప్పుడు పోవాలో కూడా కరెంట్కి తెలుసు అంటాడు. ఛార్జింగ్ లైట్ ఉన్నది మంచిదైంది. ఈమె
ఈ లైట్
మంచిదైంది, అప్పుడు పెట్టి ఉంటుంది కదా. తిను బేటా.
తిను.
మళ్ళా వర్షం వస్తుందేమో ఈరోజు గ్యారంటీ. నిన్న మొన్న రాలేదు కానీ ఈరోజు వస్తుంది. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. పెద్ద పెద్ద దొడ్డు దొడ్డు చినుకులు పడతాయి, చిన్న చిన్న కావు. ఇప్పుడు స్టార్ట్ అయింది ఇక తినేటప్పుడే. కరెంట్ పోయి వచ్చింది ఆల్రెడీ. ఇంకో ఇక పోతే రానే రాదు. మా సగం తినడం అయితే అయిపోయింది ఇక.
కానీ ఫుల్ అయితే వర్షం వస్తుంది ఫుల్గా. ఇట్లా ఉంది మబ్బు, మొత్తం మబ్బాయి ఉన్నది. వర్షం అయితే మంచిగా వస్తుంది. ఇప్పుడు ఉరుములు మరుముతున్నాయి. ఇదిగోండి,
అన్నం తినడం అయితే అయిపోయింది. కరెంట్ రాలేదు, ఒక్కసారి పోయి వచ్చింది. ఇక పోతే ఇక రాదని చెప్పిన కదా. అన్నం తినుడు అయిపోయినా మొత్తం సదురుడు అయిపోయినా రాలేదు. ఇక ఇక్కడే పడుకుందామని డిసైడ్ అయినాం అన్నమాట. మా ఆయన కరెంట్ వస్తుందేమో లోపల పడుకుందాం అంటున్నాడు, ఏమో వచ్చేటట్లేదని నేను అంటున్నాను అనమాట. వర్షం అయితే మెల్లగా చినుకులు చినుకులు కురుస్తున్నాయి. ఈమె చూడండి వాళ్ళ డాడీ దగ్గర పండుకుంటాడు. మేమైతే ఇక్కడ పండుకుందాం అనుకుంటున్నాం. ఈమె ఇక్కడ నువ్వు ఆడ పడుకుంటావా?
నేను ఇక్కడ.
చిన్న మంచం మీద చైతుని పడుకోమంటే నేను పడుకోని, నాకు భయం వేస్తుంది అంట. లాలీపాప్ డబ్బా కూడా ఆడుకుంటా. నువ్వు ఎందుకు ఇచ్చినావు చెప్పు?
నేను గీసినది
ఆ డబ్బా ఎందుకు అసలు రిక్కం చేసింది నాకు?
మొత్తం దాంట్లో చీమలు వస్తాయి ఎక్కినాయి.
ఏమో మీకే తెలియదు.
ఆ డోర్ దిగొచ్చి గాలి వస్తాయి, వేడవుతుంది.
కొంచెం కూల్ అయినాయి లోపలైతే కొద్ది గరం అవుతుంది. అప్పుడు తిరుగు పాప ఎట్లా ఆడుకుంటాను.
నేను కూడా నేస్తే కూడా చల్లని గాలే రాదు, చల్లది.
చాక్లెట్ అట చల్లది రాదా? చల్లది.